సౌదామిని అంటుంది. ఇక సౌదామిని మాట విని నాగేంద్ర ప్రసాద్ అయితే తన చెల్లి అని గుర్తుపడతాడు. ఇక తన చెల్లి మాట్లాడుతూ ఉంటే మౌనంగా ఉండిపోతాడు. అదంతా పక్కనే ఉన్న మైథిలి గమనిస్తూ ఉంటుంది. ఇక మైథిలి వాళ్ళ అమ్మ అయితే ఏంటండి గుడిలోకి వచ్చిన తర్వాత ఫోను అని అంటుంది. ఇక ఇప్పుడే వస్తాను అని నాగేంద్ర ప్రసాద్ పక్కకు వస్తాడు. మైథిలి కూడా అమ్మ నేను వస్తానుండు అని ఇక ప్రసాద్ వెనకాలే వస్తుంది. ఇక ప్రసాద్తో ఎవరు అని మైథిలి అంటే ఇక నాగేంద్ర ప్రసాద్ అయితే మీ అత్త సౌదామిని అమ్మ అని అంటుంది. అయితే మాట్లాడు అని అంటే ఇక సౌదామిని అయితే హలో ఏమండి ఏం మాట్లాడడం లేదేంటండి, మీరు పేషెంట్ని చూడడానికి వస్తున్నారా అని అంటే వస్తున్నాను అని ప్రసాద్ చెప్తాడు. ఇక ఆ మాటతో సౌదామిని ఆనందపడుతుంది. ఇక మైథిలి అయితే నాగేంద్ర ప్రసాద్తో మన రెండు కుటుంబాలు కలిసే అవకాశం వచ్చింది నాన్న, నువ్వు ఇప్పుడు వెంటనే బయలుదేరు, ఉషకు ట్రీట్మెంట్ చేయాలి అని అత్త ఇక్కడి వరకు తీసుకొచ్చింది కదా, ఇక నువ్వు ఎప్పటి నుంచో అనుకుంటున్నావు కదా ఉషకు నీవు నయం చేయాలని, ఇప్పుడు ఆ అవకాశం కుదిరింది, వెంటనే వెళ్దాం నాన్న అని అంటుంది. ఇక నాగేంద్ర ప్రసాద్ వెళ్తూ ఉంటే మైథిలి వాళ్ళమ్మ ఏంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నారు మీ తండ్రి కూతుళ్ళు అని అడుగుతుంది. అమ్మా అర్జెంట్ పని ఉందమ్మా అంటూ ఇక ప్రసాద్ని తీసుకు మైథిలి వెళ్ళిపోతుంది. ఏంటో ఈ తండ్రి కూతుళ్ళు అసలు అర్థం కారు, మన పని కన్నా ఎదుటి వాళ్ళ పనికే వీళ్ళు ప్రాముఖ్యం ఇస్తారు, ఎప్పుడు మారతారో ఏంటో. సరే అన్నయ్య ఇక మనం పూజ మొదలు పెడదాము అని అంటుంది. నాగేంద్ర ప్రసాద్ మైథిలి అయితే చాలా ఆనందంగా ఆశ్రమానికి వస్తారు. ఇక అక్కడ సౌదామిని అయితే సాకేత్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. సౌదామిని నాగేంద్ర ప్రసాద్ చూసి చాలా ఆనందపడిపోతాడు. ఇక తన చెల్లితో అన్నతో కలిసి ఉన్న రోజులు గుర్తు చేసుకుంటాడు. ఇక ముందుకు వెళ్ళబోతుంటే నాగేంద్ర ప్రసాద్ మైథిలి ఆపుతుంది. ఆగు నాన్న, నువ్వు ఇప్పుడు వెళ్తే అత్తకు ఇంకా నీ మీద కోపం ఎక్కువైపోతుంది, ఉషను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతుంది. నీవైతే ఇప్పుడు అత్తకు ఎదురు పడొద్దు, ముందు ఉషకు నయం చేశాక అప్పుడు మనం అత్తను కలుద్దాం అని అంటుంది. సరే అమ్మా, నువ్వు చెప్పింది నిజమే, ఇప్పుడే నేను అత్తకు ఎదురవుతే నువ్వు చెప్పినట్లే మా ఉషను తీసుకుని వెళ్ళిపోతుంది. సర్లే అమ్మా, నేనెవరో తెలియకుండానే నా మేనకోడలకి ట్రీట్మెంట్ చేస్తాను. సరేనమ్మా, నువ్వు దానికి కావలసిన ఔషధ మూలికలన్నీ తీసుకురా అమ్మా అని అంటే ఇక అలాగే నాన్న ఇప్పుడే తీసుకువస్తానని మైథిలి అక్కడి నుంచి బయలుదేరుతుంది.
నాగేంద్ర ప్రసాద్తో వేరే పేషెంట్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో రిసెప్షనిస్ట్ చూసి మేడం డాక్టర్ గారు వచ్చారు అని చెబుతుంది. ఇక సౌదామిని కైలాస్నాథ్ అయితే ఉషను తీసుకుని ఇక నాగేంద్ర ప్రసాద్ దగ్గరకు వస్తారు. ఇక నాగేంద్ర ప్రసాద్ వెనక్కి తిరిగి ఉంటాడు. సౌదామిని అయితే డాక్టర్ గారు మీ చేయి చాలా మంచిదని విన్నాను. మీరు ఎలాంటి వ్యాధినైనా నయం చేస్తారని తెలిసింది. నా కూతురుకు చిన్న వయసులో తగిలిన గాయం వల్ల కాళ్ళు చేతులు చచ్చిపడిపోయాయి. మీరే ఎలాగైనా తన్ను మామూలు మనిషిని చేయాలి అని అంటే ఇక నాగేంద్ర ప్రసాద్ అయితే అక్కడ ఉన్న నర్సుతో పేషెంట్ని లోపలికి తీసుకువెళ్ళమ్మా అని చెప్పడంతో సౌందర్య అయితే చాలా ఆనందపడిపోతుంది. ఇక ప్రసాద్ ఏమీ మాట్లాడకుండా ఉష వెనకాలే వెళ్తాడు. ఉషతో అమ్మా నేను నీ మావయ్యనమ్మా, నా వల్లే నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, నన్ను క్షమించమ్మా, నీకు ఎలాగైనా నయం చేస్తాను, నిన్ను మళ్ళీ మామూలు మనిషిని చేస్తానని ఇక చిన్నప్పుడు ఉషను ఎత్తుకు తిప్పిన జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటాడు. చాలా బాధపడిపోతాడు. ఇక ఉషకైతే ట్రీట్మెంట్ చేయడం మొదలు పెడతాడు. ఇక తన కాళ్ళు చేతులు చెక్ చేస్తాడు. ఇక తన కాళ్ళు నొక్కేసరికి ఇక స్పర్శ రావడంతో నీకు తొందరగానే నయమైపోతుందమ్మా, నేను చేసిన తప్పుకి దేవుడు నీకు శిక్ష వేశాడు. ఇప్పుడు నా చేత్తోనే ఆ పాపం కడిగేసుకునేలా చేసి అవకాశం ఇచ్చాడమ్మా, నిన్ను ఇక్కడికి పంపించాడు. నిన్ను మళ్ళీ మామూలు మనిషిని చేస్తాను, నీకేం కాదమ్మా, ఈ మావయ్య ఉన్నాడు కదా అని చెప్తాడు. ఇంతలో సౌదామిని అయితే ప్రసాద్ని చూడ్డానికి ఇక అక్కడకు వస్తుంది. ప్రసాద్ మాస్క్ పెట్టుకు ఉండడంతో తన్ని ఎక్కడో చూసినట్లుగా ఉంది అని సౌదామిని అనుకుంటుంది.